హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel Sujatha all varieties. Friends ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చేస్తున్నాను. చాలా గ్యాప్ కూడా తీసుకున్నాను. ఫుల్ సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు నోటికి పుల్ల పుల్లగా చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. విటమిన్ సి ఎక్కువగా ఉన్న వాక్కాయతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇన్స్టెంట్గా నేను వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ వాచ్ టైం నాకు ఇవ్వండి. మనకి వాచ్ అవర్సే లేవు కానీ సబ్స్క్రైబర్స్ మానిటైజేషన్ అవటానికి చాలామంది ఉన్నారండి. నేను వీడియోస్ షేర్ చేయకపోవటం వల్ల మళ్ళీ వాచ్ టైం అంతా వెనక్కి వచ్చేసింది. నాకైతే ఛానల్ మాత్రం వదలబుద్ధి కావట్లేదు, అందుకే మళ్ళీ ఈ వీడియోస్ షేర్ చేస్తున్నాను. ఫుల్ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. వాక్కాయలు ముందుగా నీట్గా ఇలా క్లీన్ చేసేసుకుని చక్కగా లోపల సీడ్ ఉంటుందండి, తీసేసేయాలి. నీట్గా క్లీన్ చేసేసుకోవాలి సీడ్ లేకుండా. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టేసుకుని చక్కగా వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకుని చక్కగా దోరగా వేయించుకోండి. ఎండుమిర్చి మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. అలాగే నువ్వులు కూడా నేను వన్ బౌల్ యాడ్ చేస్తున్నాను. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది నువ్వులు. ఒకసారి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ టైంలోనే దొరుకుతుందండి వాక్కాయి. ఒక త్రీ మంత్స్ వరకు మనకి అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు పప్పులో అయినా యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. జీలకర్ర కూడా యాడ్ చేసి నేను దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే దగ్గరుండి మనం ఫ్రై చేసుకోలేకపోతే మాడిపోతుంది. రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకుని one table spoon oil add చేసి నేను దొండకాయ అండి, దొండకాయలు ఒక నాలుగైదు తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ఫ్రై చేసేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేస్తే అసలు ఎంత బాగుందంటే చట్నీ ఎంత బాగుందంటే అసలు ఒక్కసారి చేసుకుని చూడండి, అసలు ఎంత అసలు వదలలేదనమాట. నెయ్యి యాడ్ చేసుకుని తింటుంటే బా ఇంకా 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 తినాలనిపించింది నాకైతే. నేను వంకాయ కూడా ఒక పెద్ద వంకాయ యాడ్ చేసేస్తున్నాను, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇలా చక్కగా దోరగా వేయించుకోవాలి. ఓపికగా ఇది ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని మెయిన్ మనకి మెయిన్గా తీసుకున్న వాకాయని కూడా కట్ చేసుకున్నాం కదండి, ఆ కట్ చేసుకున్న పీసెస్ని ఇలా ఫ్రై చేసేసుకుని దోరగా వేయించేసేసుకోవాలి.
ఎక్కువ వేయించడం వల్ల విటమిన్ సి మనకి లాస్ అయిపోతుంది, అందుకే దోరగా వేయించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నేను టేస్ట్ కోసం టమాటా కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే టమాటా అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు కర్రీస్లో అయినా కానీ. ఎక్కువ వాడకూడదని చెప్తున్నా కానీ నేనైతే వాడేస్తున్నాను. ఇలా మనం అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకుని బాగా చల్లారబెట్టేసుకోవాలి. ఎక్కువ వేడిగా లేకుండా ఫ్యాన్ కలిగి ఇలా చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ బౌల్లోకి తీసుకుని మనకి ఇష్టం అనుకుంటే ఎల్లుల్లిపాయ ఎక్కువ యాడ్ చేయండి, నేను తక్కువ యాడ్ చేస్తున్నాను. అలాగే టేస్టీ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని కచ్చపచ్చగా ఇలా మిక్సీ చేసుకోవటమే. చూస్తున్నారుగా, ఇలా మిక్సీ చేసేసుకుని మనం పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకుని త్రీ టేబుల్స్ నువ్వుల నూనె తీసుకున్నానండి. ఈ హెల్త్కి చాలా చాలా మంచిదని నేను ఇలా చేస్తున్నాను. ఎప్పుడు కూడా పచ్చళ్ళు అయినా దేనిలోకైనా నేను ఎక్కువ అంటే చికెన్ కర్రీ, ఫిష్ కర్రీలోకి వేరుశనగ నూనె, నువ్వుల నూనె ఎక్కువగా యాడ్ చేస్తాను. హెల్త్కి మంచిది, ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు తాలింపు దగ్గరుండి పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి కర్రీస్ అయినా పచ్చడి అయినా కూడా. ఇలా చక్కగా దోరగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకున్న పచ్చడిని యాడ్ చేసేసుకోవటమే. టూ త్రీ మినిట్స్ ఇలా స్టవ్ మీద పెట్టుకుని చక్కగా హీట్ చేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఒక్క టెన్ డేస్ కూడా నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుందంటే నాకైతే సూపర్ సూపర్గా నచ్చేసింది. మీరు కూడా ట్రై చేస్తారని నేను వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక టూ త్రీ మంత్స్ వరకు ఈ వాకాయలు దొరుకుతాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, మీ కామెంట్ని తెలియపరచండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching my video. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Okay, bye friends.